అది అదొకటి అనుకో. నేపాల్లో పది వామపక్ష పార్టీలు కలిసాయి. ఒక అంటే గుడ్ న్యూస్ అని కాదు, అమెరికాలో న్యూయార్క్ అధ్యక్షుడిగా ఆయన మమ్దాని, న్యూయార్క్ మేయర్గా మమ్దాని డెమోక్రాట్ పార్టీ అభ్యర్థి ఎన్నికైతే నిజంగా అది ఒక దక్షిణేషియను, ముస్లిము, అదే సోషలిస్టు భావాలు ఉన్నటువంటి వ్యక్తి ఆయన చేయడం, మేయర్ కావటం, ట్రంప్ ఎంత ప్రయత్నించినా ఆఖరు తమ పార్టీ వాడిని పక్కన పెట్టి తిరుగుబాటు అభ్యర్థిని బలపరిచినా, అంటే ఒక విధంగా డెమోక్రాట్ తిరుగుబాటు అభ్యర్థిని బలపరిచినా మమ్దాని రావటం షాక్.
మేయర్
షాక్ అంటే షాక్, ఎంత షాక్ అంటే నేను ఇప్పుడే చూస్తున్నాను, ట్రంప్ చెప్తున్నాడు న్యూయార్క్ క్యూబా అయిపోయిందని చెప్తున్నాడు. Trump warns of communism. అది గెలిచింది ఎవరు? గెలిచింది డెమోక్రాటే కదా. అతనికి అభ్యుదయ భావాలు, వామపక్ష భావజాలు అవేవి ఉండొచ్చు. Trump Trump warns of communism after Mamdani elected N Y C mayor. So communism వచ్చేస్తుంది, క్యూబా అయిపోతుంది. మనం అందరం దాన్ని ఆపడానికి ఇంతకాలం మనం ప్రయత్నం చేస్తే ఇప్పుడు ఒక్కసారిగా న్యూయార్క్కే కమ్యూనిస్ట్ మేయర్ వచ్చేసాడు, రాడికల్ మేయర్ వచ్చేసాడు. ఒకటి కాదు, ఇంకా ఈ మమ్దాని ఎవ్రీథింగ్, ఈయన అమెరికా యొక్క మొత్తాన్ని నేను బైడెన్ హయాంలో బాగా వెనకబడిపోయి డెమోక్రసీ దెబ్బతింటే నేను దాన్ని పునరుద్ధరించిన ఎవరు? ట్రంప్ డెమోక్రసీని పునరుద్ధరించాడంట. మమ్దాని ఏమో వచ్చి దాన్ని దెబ్బతీస్తాడంట. దాదాపు గంగా వెర్రులు ఎత్తినట్టుగా ఆయన ఎన్ని స్టేట్మెంట్స్ ఇస్తున్నారంటే. ఇంకా రెండోది భారతదేశం మీద ఎఫెక్ట్ నిన్న మనం ఒక భాగం మాట్లాడాం. ఆయన గుజరాత్ గురించి, మోదీ గురించి, సెక్యులరిజం గురించి కూడా మాట్లాడారు. మోదీ మొత్తంగా తొలగిస్తున్న జవహర్లాల్ నెహ్రూ గురించి కూడా మాట్లాడారు ఆయన. ఎందుకు మాట్లాడాడు ఆయన అంటే వెనకబడిన తరగతులు లేకపోతే ప్రజలు కూడా మేల్కొంటారు అని. నెహ్రూ ఆగస్టు పదిహేను రాత్రి స్వాతంత్రోదయం నాడు ఆయన ఒక మాట చెప్పాడు, అప్పటి వరకు అణచివేయబడిన నిద్రాణమై ఉన్న ఒక జాతి మేల్కొంటుంది, మేల్కొన్నప్పుడు భవిష్యత్తుతో సమావేశం అవుతుంది. Long years ago we made a tryst with destiny, as the world is asleep India awakes into the dawn of freedom, ఇలా మాట్లాడాడు. ఇవి ఇవి మాట్లాడాడు నిన్న. అంటే more than one signal, Mamdani New York mayor కావడం అన్న దాంట్లో మోర్ దాన్ వన్ సిగ్నల్. అది మత సామరస్యానికి సంబంధించి, ఆధిపత్య వర్గాలకు సంబంధించి, వామపక్ష భావజాలానికి సంబంధించి ఇవన్నీ ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఒక పెద్ద శుభవార్త వామపక్ష రాజకీయాలు లేకపోతే కమ్యూనిస్ట్ భావాలు ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళకు. దీనికి తగినట్టే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఎన్నికల్లో వామపక్షాలు విజయం సాధిస్తున్నాయి. అంటే రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో స్మృతి ఇరానీ విద్యామంత్రిగా ఉన్నప్పటి నుంచి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ జేఎన్యూ అనే చోట ఫ్రమ్ వేర్ సీతారాం ఏచూరి, ప్రకాష్ కరత్ వీళ్ళందరూ చాలామంది, వాళ్ళనే కాదు ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లుగా ఉన్న చాలామంది జేఎన్యూ అంటేనే చాలా సంతోషపడిపోయి భారతదేశంలో ఉదారవాద భావాలు, ప్రజాస్వామ్య చైతన్యానికి ఒక సంకేతం, మేధా పరిణతిగా అని భావించే చోట ఏదైనా అటు ఏబీవీపీ బీజేపీ కూటమికి వామపక్ష సంఘాలకు మధ్యలో భారీ ఘర్షణ జరుగుతూ వచ్చింది. పోలీసులు విపరీతంగా మోహరించారు, వైస్ ఛాన్సలర్లుగా కూడా వాళ్ళనే పెట్టారు, చాలా జరిగాయి. ఈ సుప్రీంకోర్టులో కూడా కేసులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఈ ఎన్నికల్లో చాలా భారీ ఎత్తున ఈ వామపక్ష విద్యార్థి సంఘాలన్నీ కలిసి విజయం సాధించాయి. ఒక సంఘం ఏదో దాంట్లో లేదు, అది పెద్ద సమస్య కాదు, ఇంకా పూర్తి లెక్కింపు పూర్తి వస్తుందంటే ఇవన్నీ వన్ మూడోది వర్మ నేపాల్. నేపాల్లో కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు వచ్చాయి, అలాగే ఒక దశలో మావోయిస్ట్ నాయకుడైన ప్రచండ ప్రధానమంత్రి అయ్యారు. ఇవన్నీ కూడా జరిగాయి. అంతకుముందు కూడా కమ్యూనిస్ట్ ప్రభుత్వం వచ్చింది. రాచరికం నుంచి ఒక్కసారిగా నేపాల్లో, చిన్న నేపాల్లో కమ్యూనిస్ట్ ప్రభుత్వం రావడం పెద్ద సంచలనం అయింది. నేపాలే ప్రపంచంలో ఏకైక హిందూ రాజ్యం అని చెప్తున్న చోట కమ్యూనిస్ట్ ప్రభుత్వం రావడం అనేది చాలా సంచలనాత్మకమైంది. కానీ మొన్న హఠాత్తుగా జెన్ జెడ్ తిరుగుబాటుని ఏం జరిగింది అనేది ఒకటైతే, దానికి ప్రక్షాళన చేయడానికి బదులు ఉన్న పార్లమెంట్ను రద్దు చేసి ప్రభుత్వాన్ని పడగొట్టి, ఇది ఎక్కడ జరగలేదు, జరగదు వాస్తవంగా. మనం అప్పుడు కూడా చర్చించాం. సో దీనికి విరుగుడు ఏంటి అంటే నేపాల్లో ఉన్న పది కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్ష పార్టీలు కలిసి ఒక పార్టీగా ఏర్పడుతున్నాయి. ఈ ఒక పార్టీకి ప్రచండ మాజీ ప్రధానమంత్రి, మా మాజీ మావోయిస్ట్ పార్టీ అధ్యక్షుడు, ఆయనే దీనికి నాయకత్వం వహిస్తారు. మిగిలిన పార్టీలు అప్పుడు ప్రధానిగా ఉన్న ఆయనేమో ఇప్పుడు ఉప ప్రధానిగా, ఉప నాయకుడిగా ఉంటారు. ఇదంతా ఒక ఎత్తు. మావోయిస్ట్ అన్న పదాన్ని తొలగించడానికి కూడా ప్రచండ ఒప్పుకున్నారు. అంటే మీరు అంటుంటారు కదా చాలాసార్లు అనేక మంది కమ్యూనిస్టులు అందరూ ఒకటి కావాలి, ఇది ఇది బహుశా నేపాల్లో గతంలో ఒకసారి జరిగి వాళ్ళు జయించారు, మళ్ళీ జరుగుతుంది. జన్జెట్తో అంతా తలకిందులైపోయిందన్న పరిస్థితి నుంచి మళ్ళీ ఒక పొలిటికల్ మార్చిలో నేపాల్ ఎన్నికలు మార్చిలో నేపాల్ ఎన్నికలు జరుగుతాయి. ఇంకా నాలుగోది భారతదేశంలో కూడా మొదటిసారి మనం పేదరికం నిర్మూలన ఇవన్నీ కూడా మాట్లాడుతుంటాం. కేరళ పినరాయి విజయన్ రెండోసారి మళ్ళీ రావటమే ఒక విశేషమైతే మూడో ఎన్నికలు కూడా ఇప్పుడు జరుగుతాయి. అత్యంత పేదరికం లేదా నిష్ఠ దరిద్రాన్ని, దుర్భర దారిద్ర్యాన్ని, ఎక్స్ట్రీమ్ పావర్టీని తొలగించడంలో కేరళ ప్రభుత్వం విజయవంతమైంది అని కేంద్ర ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి అధ్యయన బృందాలు ఇవన్నీ కూడా ప్రకటించాయి. సో ఇది నిన్న అన్ని పత్రికలు కూడా ఈ విషయం మీద సంపాదకీయాలు కూడా రాశాయి. చాలా ఖచ్చితమైన వ్యూహంతో లక్ష మందికి పైగా కుటుంబం, ఒక అరవై వేల కుటుంబాలు, లక్ష మందికి పైగా జనాభా, దీన్ని ఒక క్రమ పద్ధతిలో వీళ్ళు ఎక్స్ట్రీమ్ పావర్టీగా ఉన్నారన్న దాన్ని గుర్తించి వాళ్ళని తొల ఆ ఎక్స్ట్రీమ్ పావర్టీని, దుర్భర దారిద్ర్యాన్ని తొలగించడానికి స్పష్టమైన చర్యలు తీసుకోవడం వల్ల దేశంలో అతి దుర్భరమైన దారిద్ర్యాన్ని తొలగించడంలో జయప్రదమైన మొదటి రాష్ట్రం కేరళ అని చెప్పి కేంద్ర వ్యూహాత్మక సంఘం ఇవన్నీ కూడా వాళ్ళకు అభినందనలు పంపుతున్న సమయం నిన్న. అందుకే నిన్న మొన్నలో జాతీయ మీడియా మొత్తం దీన్ని గురించి చాలా బలంగా చేశారు. మీరు ఒకటి కనుక గుర్తు చేసుకుంటే కేరళ వంద శాతం అక్షరాస్యత సాధించిన, అలాగే మానవ అభివృద్ధి సూచికల్లో కూడా చాలా అగ్రభాగాన ఉన్న, కోవిడ్ని ఎదుర్కోవడంలో కూడా చాలా ముఖ్య పాత్ర వహించిన, అంటే రాజకీయాలు కాంగ్రెస్, యూడిఎఫ్, ఎల్డిఎఫ్, బీజేపీ ప్రయత్నాలు ఇవన్నీ ఎలా ఉన్నా మానవ అభివృద్ధి సూచికలు, పేదరిక నిర్మూలన అనేది ఒక క్రమ పద్ధతిలో జరగాలి. ఇప్పుడు కొంతమంది అంటున్నట్టుగా ఏవో అప్పటికప్పుడు ఏవో ప్రకటనలు చేయటం కాదు, ఒక క్రమ పద్ధతిలో వీళ్ళకి ఆధార్ కార్డు కావాలి, వీళ్ళకి వైద్యం కావాలి, వీళ్ళకి విద్య కావాలి, సూచికలు ఒక పదో ఎన్నో తయారు చేసి దానికోసం ప్రత్యేకించి ఎనభై ఏడు వేల మందిని కేటాయించి వీళ్ళు ఒక్కొక్క కుటుంబానికి పోయి ఆ ఇంటింటి యొక్క అవసరాలు కూడా తెలుసుకొని చేసినటువంటి ఈ పని extreme poverty eradication programme E P E P అనేది తీసుకొని, ఇది కూడా వామపక్ష వామపక్షాలకే కాదు, పేదరికం పోవాలి, దేశం బాగుపడాలి అని భావించే వాళ్ళు ఎవరికైనా కూడా చాలా ఉత్సాహం కలిగించేటటువంటి ఒక అంశం. ఈ మధ్యనే ప్రభాత్ పట్నాయక్ అనే ఆర్థికవేత్త వచ్చారు ఇక్కడికి, హైదరాబాద్ కూడా, ఆంధ్రప్రదేశ్ చాలా చోట్ల తిరిగి ఆయన ఒక మాట చెప్పారు, చాలా హక్కులు ఇచ్చాము కానీ నాలుగు ఎకనామిక్ రైట్స్ ఇవ్వలేదు మనము. ప్రాథమిక హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛ చాలా అంటున్నాము. ఈ నాలుగు ఎకనామిక్ రైట్స్ ఏంటంటే, ఒకటి విద్య, రెండు ఎంప్లాయ్మెంటు, మూడోది కనీసమైన ఆరోగ్యము, నాలుగోది కనీసమైన ఆదాయం. ఇవేమి లేకుండా ఊరికే ఎప్పటికప్పుడు మేము వస్తాము, ఈ పథకం పెడతాము, వాళ్ళ పథకం కంటే మా పథకం మేలు, ఇలా చెప్పుకుంటే మీరు పథకాలు చేయలేదని వీళ్ళు అంటారు, వాళ్ళు చేయలేదని వీళ్ళు అంటారు. కానీ చివరికి జరిగేది ఏముంటుంది? ఇప్పుడు వీటన్నిటిని అనేక మంది ఎగతాళి చేశారు. మీరు గుర్తు చేసుకుంటే న్యూయార్క్ మేయర్గా మమ్దాని రావడానికి ఒక ముఖ్యమైన కారణం ఉచిత బస్సు అనేది చాలా పనిచేసిందని. ఎవరైనా ఆశ్చర్యపోతారు, ఉచిత బస్సు అనేది మంచిదా కాదా అనేది అనేక మంది అనేక మాట్లాడుతుంటే, ఈ మధ్య మన వెంకయ్య నాయుడు గారు కూడా అగ్రరాజ్యము అతి సంపన్న రాజ్యం అని అమెరికాలో కూడా అది ప్రధానంగా పనిచేసిందని. కాబట్టి కేరళలో వచ్చినటువంటి ఈ విజయం అన్నది కూడా ఖచ్చితంగా ఒక మూడో నాలుగో మీకు నేను చెప్పా ఇలాంటి విషయాలన్నీ. రాజకీయంగా ఇతర అంశాలు ఎలా ఉంటాయి అన్నది భవిష్యత్తులో చూసినా, ఇదే సమయంలో భారతదేశంలో మావోయిస్టులు వాళ్ళ మీద ప్రభుత్వం మేము చేశామని చెప్పడము, వాళ్ళలో కూడా కొంత పునరాలోచన, అది ఎలాంటి పరిణామాలు తీసుకుంటుంది ఎట్లా. ఇప్పుడు ఈ రెండు చూసి కలిపి చూడొచ్చు మనం. భారతదేశంలో మావోయిస్టుల మీద దాడి, వాళ్ళు నిర్మూలించేసామని ప్రభుత్వం ప్రకటించడం, వాళ్ళలో కొంతమంది ప్రజ పోలీసులకు లోబడిపోవటం ఒకటైతే, నేపాల్లో మావోయిస్ట్ పార్టీకి అధి అధినేతగా ఉన్న ప్రచండ ఆ పేరు తీసేసుకొని వామపక్ష ఐక్యతలో కలిసి రావటం. సో these are all జేఎన్యూను మళ్ళీ లెఫ్ట్ తిరిగి క్లెయిమ్ చేయటం, ఇవన్నీ ముఖ్యమైన శుభవార్తల కింద వామపక్షాలకు గుడ్ న్యూస్ కింద మనం భావించాల్సి ఉంటుంది.
సార్.
దీని అర్థం ఏదో వెంటనే జరిగిపోతుందని, లేకపోతే ట్రంప్ చెప్పినట్టు న్యూయార్క్ క్యూబా అయిపోతుందని కూడా మనం ఏం అనుకోనక్కర్లేదు. బట్ పాజిటివ్ సిగ్నల్ అంతవరకు నిజం.
సార్, ముస్లిం ఓట్లకి డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉండే అవకాశం ఉంటుందని దీని మీద ఎక్కువ.